ఈ క్రిస్మస్ సందేశంలో నుండి నూతన సంవత్సర ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ప్రకటించాడు. నీకు 12 నెలలు బహు ఆశీర్వాదం చూడాలనుకుంటే నీ పాపాలు ఒప్పుకో, తీర్మానం చేసుకో, యేసుని రక్షకుడిగా అంగీకరించు. నేను చాలా కాలం చర్చికి వెళ్తున్నాను, నేను చాలా కాలం నుంచి ప్రభువుని నమ్ముకున్నాను, దండం పెట్టుకుంటాను అనుకుంటున్నావు, కానీ అది కాదు. ఆయన రక్షకుడని అంగీకరిస్తే ఏం తప్పిదం చేసేవో, ఏం పాపం చేసేవో, ఎక్కడ అవిధేయతగా ప్రవర్తించేవో, ఒక మనిషిని అవిధేయత వలన అందరూ పాపములో పడిపోయారు. ఒక్క మనుషుని విధేయత వలన, ఆ ఒక్క మనుషుడు ఎవరు? ఆ ఒక్క మనుషుడు పరలోకము నుండి దిగి వచ్చిన నజరేయుడైన యేసు నీతిమంతుడు. ఆయన తండ్రికి లోబడ్డాడు, తండ్రి చిత్తానికి లోబడి సిలువ వేయబ.